ఇప్పటికీ శాస్త్రవేత్తలు సమాధానం చెప్పలేని ప్రశ్నలు చాలా ఉన్నాయి. అలాగే వారు వివరించలేని స్థలాలు కూడా ఉన్నాయి. అంతుచిక్కని 10 ప్రదేశాలు ఉన్నాయి. వింతైన 10 ప్రదేశాలు. ఈ 10 ప్రాంతాలు ఎందుకు ఇలా ఉన్నాయి? శాస్త్రవేత్తలకు అంతుచిక్కని 10 ప్రాంతాలు కూడా ఇవే. భూమి మీద వింతైన ప్రదేశాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. Devil's triangle. ఇది జపాన్కు ఫిలిప్పీన్స్కు మధ్యలో ఉంది. అప్పటి వరకు బాగానే ఉండే సముద్రపు నీరు ఈ ట్రయాంగిల్లోకి వెళ్ళగానే ప్రమాదంగా మారిపోతుంది. దీనిలో కొన్ని పడవలు కూడా మునిగిపోయాయి. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత దీని నుంచి పరిశోధన చేయటానికి జపాన్ ప్రభుత్వం ఒక షిప్ను పంపింది. అది కూడా అందులో మునిగిపోయింది. తర్వాత ఆ షిప్ దొరికిన ఒక్క మనిషి కూడా కనిపించలేదు. వాళ్ళంతా ఏమయ్యారో ఎవరికీ తెలియదు. Amazon rain forest. Amazon ఎన్నో జంతువులకు, ప్రకృతి వైపరీత్యాలకు నిలువు. ఇక్కడ అనేక రకాల వింత జీవులు ఉంటాయి. ఈ నదులలో హార్ట్ రివర్ కూడా ఉంది. 20వ శతాబ్దంలో స్పానిష్కు సంబంధించిన ఒక టీం ఈ నదిలో హంటింగ్కు వెళ్ళింది. వారిలో చాలా మంది వెనక్కి తిరిగి రాలేదు. అక్కడ బాయిలింగ్ రివర్ ఉందని, అందులో పడి వారు చనిపోయారు అంటూ తిరిగొచ్చిన వారు చెప్పారు. ఈ నదీ పరిసర ప్రాంతాల్లో నివసించేవారు చాలా భయం భయంగా కాలం గడుపుతారంట. ఈ నదిలో నీరు సుమారు 200 డిగ్రీల వేడితో ఉంటుంది. తెలియక అందులో దిగారా అంతే సంగతులు. ఈ నదిలోని మొత్తం నీరు ఇంత వేడెక్కడానికి కారణం మాత్రం ఇప్పటికీ కూడా కనిపెట్టలేకపోయారు. India twin town. ప్రపంచంలో మరెక్కడా లేని విధంగా ఇండియాలోని ఒక గ్రామంలో కవల పిల్లలే పుడతారు. ఈ గ్రామంలో ఉన్నవి కేవలం 2000 కుటుంబాలే, కానీ వీరికి 200 మంది కవల పిల్లలు ఉన్నారు. ప్రతి 1000 మందికి 45 మంది కవల పిల్లలు పుడతారు. ఆ గ్రామస్తులు తాగే నీటిలో ఏదో ఉంది అని, అందుకే ఎక్కువగా కవల పిల్లలే పుడతారు అని ఎక్కువ మంది నమ్మకం. కవల పిల్లలు కావాలనుకున్న వారు వీరు తాగే నీరు తగిన సందర్భాలు చాలా ఉన్నాయట. Temple of Lebanon. Roman కాలంలో mystery గా చెప్పే వాటిలో ఇది ఒకటి. ఈ టెంపుల్ కోసం వేసిన 3 రాళ్లల్లో ఒక్కొక్కటి 8 టన్నుల బరువు ఉంటాయి. అసలు వాటిని ఎలా రవాణా చేశారు? ఎలా ఒకదాని పక్కన మరొకటి పెట్టారు? అసలు గుడికి ఇంత పెద్ద రాళ్ళు అవసరమా? ఈ భవనాన్ని టెంపుల్ కోసమే కట్టారా అనే సందేహాలకు పరిశోధనలు ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. కానీ ఇంకా సమాధానం దొరకలేదు. Devil schedule water falls. ఈ వాటర్ ఫాల్స్కు ఓ mystery ఉంది. 2 పాయలుగా ఉన్న ఈ వాటర్ ఫాల్స్లో తూర్పుగా ఉన్న పాయలో నీరు సాధారణంగానే ప్రవహిస్తుంది. రెండో పాయలో ఉన్న నీరు ఒక రంధ్రంలోకి వెళుతుంది. ఆ నీరు ఎక్కడికి వెళ్తుంది అనేది ఇప్పటి వరకు ఎవరూ కనిపెట్టలేకపోయారు. ఎంతోమంది ఆ రంధ్రంలోకి వెళ్లేందుకు ప్రయత్నించినా కూడా కుదరలేదు. అసలు ఆ నీరు ఎక్కడికి వెళ్తుందో తెలుసుకోవటానికి అందులో పెద్ద పెద్ద వస్తువులు వేశారు, రంగునీరు పోశారు. కానీ అవి ఎటువైపు నుంచి కూడా బయటకు రాలేదు. కొంతమంది ఈ నీరు పర్లేల్ యూనివర్స్కు వెళ్తుంది అని అంటారు. కానీ అది ఎంతవరకు నిజమనేది ఇప్పటికీ ఎవరూ కనిపెట్టలేకపోయారు.
V zone of silence. Mexico నుంచి ఈ వి జోన్ ఆఫ్ సైలెన్స్కి 50 మీటర్ల వరకు ఎలాంటి సిగ్నల్స్ ఉండవు. ఇందులోకి ప్రవేశించే ముందు వరకు కూడా సిగ్నల్స్ ఫుల్గా ఉంటాయి. ఒక్కసారి ఎంటర్ అయ్యాక సిగ్నల్ జీరోలోకి వస్తుంది. దీనికి కారణం ఇప్పటికీ ఎవరికీ తెలీదు. ఈ ప్రదేశంలో భూమి నుంచి కొన్ని అయస్కాంత తరంగాలు వస్తున్నాయని, అందుకే సిగ్నల్స్ రావటం లేదు అని అంటారు. మరికొంతమందేమో ఏదో వింత శక్తి ఉంది అని అంటారు. ఈ ప్రాంతంలో కొన్ని జంతువులు ఉంటాయి. వాటి ప్రవర్తన మామూలు జంతువుల్లా కాకుండా వింత వింతగా ఉంటాయట. ఏదైనా మిస్సైల్ ఫెయిల్ అయి ఈ ప్రాంతంలో పడింది అని, దానివలనే ఈ ప్రాంతంలో సిగ్నల్స్ ఉండవు అని ఇంకొంతమంది చెబుతూ ఉంటారు. అయితే ఇవేవి కూడా నిరూపించబడలేదు. డీప్ ఇన్ సైబీరియా. ఇది ఒక వింత రాతి నిర్మాణం. దీని గురించి ఇక్కడ ప్రజలకు వందల సంవత్సరాల నుంచి తెలుసు. కానీ శాస్త్రవేత్తలకు 1949 నుంచి మాత్రమే తెలుసు. అసలు ఈ నిర్మాణం ఎందుకు ఇలా చేశారు? ఏదైనా అస్ట్రాయిడ్ పడటం వలన లేక ఎలియన్స్ ఇక్కడికి రావటం వలన ఏర్పడిందా అనే విషయం మాత్రం ఇప్పటికీ కూడా అంతు చిక్కని ప్రశ్నే. ఈ డీప్ ఇన్ సైబీరియాపై ఇప్పటి వరకు ఒక్క చెట్టు కూడా మొలవలేదు. దీని పక్కన మాత్రం కుప్పలు కుప్పలుగా చెట్లు పెరుగుతాయి. ఇంకో విషయం ఏంటంటే దీని దగ్గరకు వెళ్ళిన వారందరికీ తమ శక్తిని ఎవరో లాగేసుకుంటున్నట్టుగా ఉంటుందట. 2005లో ధైర్యం చేసి ఒక వ్యక్తి దాని మధ్యలోకి వెళ్ళాడు. కానీ అక్కడే గుండెపోటుతో చనిపోయాడు. అప్పటి నుంచి అక్కడ ఏదో దెయ్యం ఉంది అనే ప్రచారం జరుగుతోంది. దెయ్యం ఉండేందుకే దీన్ని నిర్మించుకుంది అని చెబుతారు. Light valley. నర్దివియాలోని వ్యాలీలో కొన్ని వింత వింత వెలుగులు కనిపిస్తాయి. వాటిని మనం చూడగలం, కొలవగలిగేంత పెద్దగా ఉంటాయి. కానీ అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి అనే విషయం ఇప్పటి వరకు ఎవరూ కనిపెట్టలేకపోయారు. కొందరు మాత్రం సూర్యుడు కాంతి నుంచి విడిపోయి ఇలా కనిపిస్తుంది అని అంటారు. మరికొంతమంది ఈ వెలుగులు వచ్చి వెళ్ళిన తర్వాత ఆకాశంలో క్రాప్ సర్కిల్స్ లాగా కనిపిస్తాయని అంటారు. ఇవి ఇంతకుముందు సంవత్సరానికి 50 సార్లు కనిపించేవట. అయితే ఇప్పుడు కేవలం 20 సార్లు మాత్రమే వచ్చి వెళ్తున్నాయి. ఇలా ఎందుకు జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు. బహుశా ఇవి వేరే యూనివర్స్కు సంబంధించిన వెలుగులు అని వారు రావటం వెళ్ళటం వల్ల ఈ లైట్స్ వస్తున్నాయని మరికొంతమంది చెబుతుంటారు. కానీ ఇందులో ఏది నిజమో ఇంతవరకు ఎవ్వరికీ తెలియదు. శాస్త్రవేత్తలు వీటిపై ఇంకా పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. Fairy circles Namibia. నమీబియాలో ఉన్న ఫెయిరీ సర్కిల్స్ ఎప్పుడు ఎలా ఏర్పడ్డాయో ఎవ్వరికీ తెలీదు. కొందరైతే దేవుడు నడిచిన పాదముద్రలు అంటారు. మరికొందరు ప్రమాదకరమైన డ్రాగన్ అడుగులు అంటారు. కానీ అసలు నిజం మాత్రం ఇప్పటికీ తెలియలేదు. శాస్త్రవేత్తలు మాత్రం ఇంకా పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. Russia dancing forest. రష్యాలోని వాద్విన్ టెరిటరీ ఫారెస్ట్లోని చెట్ల అడుగు భాగం 90% వంపులు తిరిగే ఉంటాయి. ఆ తరువాతే పైకి పెరుగుతాయి. కొన్ని చెట్లయితే వంకర తిరుగుతూనే పెరుగుతాయి. మరికొన్ని వింత వింత ఆకారాల్లో పెరుగుతాయి. వీటిని 1960 సంవత్సరంలో నాటడం జరిగింది. వీటిని నాటిన వారికి కూడా ఇలా పెరుగుతూ వస్తాయని తెలియదు.
ఈ చెట్లు ఇలా పెరుగుతుండటంతో సందర్శకుల తాకిడి ఎక్కువైంది. అయితే ఇవి ఇలా పెరగటానికి కారణం విత్తనాల్లో ఉన్న జన్యులోపమని కొందరు, లేదు ఇక్కడ నేల వల్ల అని కొందరు అంటారు. ఇంకొందరైతే వింతగా ఇది దెయ్యాల పని అంటుంటారు. కానీ ఇంకా సమాధానం దొరకలేదు. ఇలా ఇంకా సమాధానం దొరకని మిస్టరీలు ప్రపంచవ్యాప్తంగా ఎన్నో ఉన్నాయి.